Hello friends, welcome to street catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం ketanakondaకి వెళ్ళబోతున్నాం. అక్కడ ఒక హోటల్ ఉందంట. సరే, ఆ వివరాలు చూద్దాం. చూడండి, చక్కగా ఇలా హైవే మీద ప్రయాణం చేస్తుంటే భలే బాగుంటుంది కదా ఫీలు. మనం నిదానంగా ఒక 40, 50 స్పీడ్లో వెళ్తూ ఉంటే బండి అనేది మనకి కంట్రోల్లో ఉంటుంది. ప్రయాణం కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అదే మనం 50, 60 దాటి స్పీడ్ పెంచినట్టయితే కనుక థ్రిల్ అయితే ఉంటుంది. కాకపోతే బండి మన కంట్రోల్లో అయితే ఉండదు. ఈరోజు మనం విజయవాడ నుండి ketanakonda అనే ఊరికి వెళ్ళి అక్కడ భోజనాన్ని ఆస్వాదించబోతున్నాం. వెళ్తుంటే దారిలో ఒక చోట పెద్ద సౌండ్ అయితే రావటం జరిగింది నాకు. సో చూడండి, ఇక్కడ ఫస్ట్ సౌండ్ వచ్చింది. ఆ తర్వాత అటు చూస్తే పొగొస్తూ ఉందన్నమాట. అది ఏంటని చెప్పి కనుక్కుంటే ఆ బాంబులు పెట్టి కొండను పేల్చి అట్లా రాళ్ళలాగా కన్వర్ట్ చేస్తారంట. ఇక్కడంతా చాలా చోట్ల మొత్తం క్రషర్స్ ఉన్నాయన్నమాట. కంకరు అట్లా తయారు చేస్తూ ఉంటారన్నమాట. సో ఈరోజు వచ్చేసరికి మనం గణేష్ హోటల్కి వెళ్ళి ఇక్కడ భోజనాన్ని ఆస్వాదించబోతున్నాం. ఇక్కడ వెజ్ మరియు నాన్ వెజ్ భోజనాలు రెండు కూడా లభిస్తాయి. మీరు లోపల గమనిస్తే కనుక లోపల ఏసీ సిట్టింగ్ ఉంది. బయట వచ్చేసరికి చక్కగా మనం ఆరు బయట ఫ్యాన్ వేసుకొని అలా కూర్చున్నాము. ఆల్రెడీ క్లైమేట్ చాలా చల్లగా ఉంది. ఇక్కడ వెజ్ భోజనం బాగుంటుందని చెప్పి నేనైతే విన్నాను. సో బాగుంటుందో చాలా బాగుంటుందో మనం భోజనం చేసిన తర్వాత నిర్ణయిద్దాం. ఇదైతే క్యాట్లాగ్ అనమాట. ఇక్కడ వెజిటేరియన్ భోజనంతో పాటు చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. అనేక రకాల ఐటమ్స్ అయితే వీళ్ళు వడ్డిస్తున్నారనమాట. చూడండి, ఇక్కడ ఈరోజు ఐటమ్స్ వచ్చేసరికి పప్పు, ఒక ఫ్రై, దొండకాయల ఫ్రై అయితే ఇవ్వటం జరిగింది. ఒక రోటి చట్నీ అనమాట. దోసకాయ రొట్టి చట్నీ ఇవ్వటం జరిగింది. దీంతోపాటు క్యాబేజీ పులుసు కూడా ఉంది. ఫ్రై చూస్తుంటేనే నోరూరుతుంది, అంత అట్రాక్టివ్గా ఉంది.
ప్లేట్, పేపర్ ప్లేట్ మనకి ఇవ్వటం జరిగిందనమాట. సో చూడండి, పప్పు వేడి వేడి పప్పు వడ్డిస్తూ ఉన్నారు. ఎక్కడన్నా మనం భోంచేయాలి అంటే గనక దాదాపుగా 12, 12:30 కల్లా మనం వెళ్తే గనక ఐటమ్స్ అన్నీ చాలా వేడి వేడిగా వడ్డిస్తూ ఉంటారు. అదే 2, 3 అయితే గనక ఐటమ్స్ అయిపోతే వేడి చల్లారిపోద్ది. అక్కడ మనకి ఒక రైస్ తప్ప ఏది కూడా వేడిగా దొరకదు. పెరుగు సెక్షన్‌లో వచ్చేసరికి సంగం పెరుగు మనకి చిన్న ప్యాకెట్ అయితే ఇచ్చారు. సో చూడండి, ఇదైతే స్టార్ డైమండ్ వడియాలన్నమాట. చక్కగా పేపర్ ప్లేట్లో వేడి వేడి ఐటమ్స్ అన్నీ వడ్డించడం జరిగిందనమాట. నాకు పేపర్ ప్లేట్ల కంటే ఇస్తరాకులు లేక అరిటాకు రిఫర్ చేస్తాను. అదైతే చాలా బాగుంటుందన్నమాట. అలా అని మనం వెళ్ళిన ప్రతి చోటకి అరిటాకు, ఇస్తరాకు క్యారీ చేయటం కష్టం కదా! ముందైతే చట్నీతో మనం రొట్టె చట్నీతో టేస్ట్ చేసాం, చక్కగా ఉంది. ఇక్కడ భోజనం చాలా బాగుంటుందని చెప్పి కొంతమంది మిత్రులు చెప్పడం జరిగిందనమాట. మనం రుచి చూసిన చట్నీ చాలా బాగుంది. చూడండి వాటరు, మన ఫేవరెట్ వాటర్ ఇది. సో మన దేశానికి టాటా చాలా చేశారు. మనం వాళ్ళకి ఎంతో కొంత చేయాలని చెప్పి రిటర్న్ గిఫ్ట్‌గా నేను చాలాసార్లు వాటర్ ఇదే కొంటూ ఉంటాను. అయితే వాటర్ కూడా నాకు ఒక ఫ్లేవర్ అయితే రావటం జరుగుతుంది. అది తాగుతుంటే దాంట్లో అదే మనం ముంజికాయలు తిన్నప్పుడు అందులో వాటర్ ఉంటుంది చూడండి, ఆ టేస్ట్ నాకు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. భలే బాగుంటుంది ఆ టేస్టు. నేను ఫస్ట్ అసలా డ్రింకింగ్ వాటర్ అనేది బాటిల్ తీసుకున్నది కిన్లే తీసుకున్నాను అనమాట. ఓసారి ఒంగోలు నుండి విజయవాడకు వచ్చేటప్పుడు బాగా దాహమేస్తుంటే ఫస్ట్ టైం నా జీవితంలో వాటర్ బాటిల్ కొనుక్కోవటం కిన్లే అనమాట. తీసుకొని అసలా తాగుదాం అనుకున్నాను. అయితే అనుకునేవాడిని, చాలామంది ఎందుకని వాటర్ బాటిల్లో ప్రిఫర్ చేస్తారు అని చెప్పి. అసలు ఆ రోజు ఆ వాటర్ అలా ఒక గుటక నోట్లో వేసుకుంటే దాహం ఎక్కువయ్యో కానీ లేక ఆ టేస్ట్ అట్లా ఉందో తెలియదు కానీ సూపర్ అనిపించింది. కానీ ఆ టేస్ట్ ఇప్పుడు లేదు. ముందుగా అయితే మనం రొట్టె చట్నీ టేస్ట్ చేసాం, చక్కగా ఉంది. ఆ తర్వాత పప్పు మనం రుచి చూస్తున్నాం. టమోటా పప్పు ఇచ్చారనమాట. దీంతో పాటు ఫ్రై నంచుకొని తింటే చాలా చాలా బాగుంది. ఒక క్యాబేజీ కూర అయితే ఇవ్వటం జరిగిందనమాట. అది కూడా ఒకసారి రుచి చూద్దాం. కర్రీస్ చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. వెళ్ళిన ప్రతి చోట ఒకటే పాట ఉంటుంది మంది, అరిటాకు ఇస్తరాకు అని చెప్పి.
రీసెంట్‌గా నేను ఒక రీల్ స్క్రోల్ చేస్తుంటే నాకు ఢిల్లీ పరిస్థితి కనిపించింది. ఢిల్లీలో వాతావరణం కలుషితమైపోయి అక్కడ వాళ్ళు తీసుకుంటున్న గాలిలో మొత్తం కలుషిత గాలి వచ్చి తీసుకుంటుంటే ఆ గాలికి చాలామందికి ఊపిరాడక చాలా ఇబ్బంది పడుతున్నారు. కళ్ళు కూడా మండుతున్నాయంట. మన వాతావరణాన్ని కాపాడుకునే బాధ్యత మనది. అన్నీ కొనుక్కొని తింటున్నాం మనం. గాలి కొనుక్కునే పరిస్థితి రాకూడదు మనకి. ఇక్కడ టేబుల్ మీద సాంబార్ అయితే అట్లా పెట్టడం జరిగిందనమాట. వేడి వేడి సాంబారు. ఇక మనమే వడ్డించుకోవచ్చు. సాంబార్ అయితే గుమగుమలాడిపోతుంది. చాలా బాగుంది సాంబారు, కర్రీ, ట్రయాంగిల్ అప్పడాలు. భోజనం అయితే చాలా బాగుంది. ఈ Address మొత్తం నేను స్టార్టింగ్‌లోనే ఇచ్చాను. డిస్క్రిప్షన్‌లో కూడా Address ఇస్తాను. చూడగలరు మీరు. మిత్రుడు చెప్పినందుకు అంత దూరం వెళ్ళినందుకు వర్తబుల్‌గానే ఉంది. భోజనం అయితే చక్కగా ఉంది. మీకు కూడా ఎక్కడన్నా మంచి హోటల్ ఏదన్నా కనిపిస్తే కనుక చెప్పండి. ఇక్కడ భోజనంతో పాటు అనేక రకాల ఐటమ్స్, స్టార్టర్స్ కానీ, బిర్యానీస్ కానీ అన్నీ ఉన్నాయి. ప్రతి ఐటెం కూడా చాలా బాగుంటుందంట. అయితే మేము భోజనం ఆస్వాదించాం. భోజనం చాలా బాగుంది. భోజనం ఖరీదు వచ్చేసరికి ₹100 వీళ్ళు తీసుకోవటం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.